Audio Jungle.
Okay friends, video వచ్చేసి ఇది అప్పి ట్రాలీ. దీని యొక్క ఇంజన్ వచ్చేసి BS2 engine. ఈ బండి వస్తా వస్తా రన్నింగ్లో అకస్మాత్తుగా బీడింగ్ అనేది మారిందంట. టప్పా టప్పా అనే బీడింగ్, హార్డ్ మన ఓట్ బీడింగ్ వస్తుంది. ఇప్పుడు దీనికి ఏమైంది అనేది మనం చెక్ చేసి ఈ యొక్క బండికి ఏం ట్రబుల్ వచ్చింది అనేది మొత్తం కూడా చెక్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇంజన్ తిప్పినా చూస్తే ఇక్కడ చిలకలు రెండు కూడా బాగానే ఉన్నాయి. తర్వాత వచ్చేసి ఇప్పుడు మనం ఈ యొక్క పీటీ కవర్ ఓపెన్ చేద్దాం. ఇందులో క్రాంక్ బుష్ ఏమైనా అక్కడ ఊడిందా, ఇంకేమైనా సంథింగ్ ఏమైనా జరిగిందని చూద్దాం. టైమింగ్ వీలు బాగానే ఉంది. తర్వాత వచ్చేసి బుష్ కూడా బాగుంది చూడండి. క్యాంపల్స్ కూడా ఓడలేదు, మొత్తం కూడా బాగానే ఉంది. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేద్దాం. ఇటు సైడ్ చూస్తే మనం కూలింగ్ రేక్ ఓపెన్ చేసి చూస్తే కూలింగ్ రేకు ఇక్కడ చూసారా, క్రాక్, సన్న క్రాక్ అనేది వచ్చిందనమాట. అక్కడ నుండి ఇంజిన్ ఆయిల్ అనేది లీక్ అయింది. ఇక్కడ చూసారుగా క్లియర్ చూడండి, ఇది క్రాకు ఇక్కడ నుండి లోపలికి దిగి ఉంటుంది ఈ క్రాక్ అనేది. ఇంజిన్ మొత్తం ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. ఇప్పుడు పార్ట్స్ మొత్తం ఓపెన్ చేసినాం. ఇప్పుడు ఈ యొక్క బుష్ ప్లేట్ ఓపెన్ చేసి, ఇప్పుడు బుష్ ప్లేట్ ఓపెన్ చేసి చూద్దాం అసలు క్రాక్ ఎలా వచ్చింది అనేది, ఎక్కడ నుండి ఎక్కడ వరకు ఉంది అనేది చూడండి. ఓకే, ప్లేట్ వచ్చేసింది. ఇది కొత్త ప్లేటే. ఇది క్రాంకు వచ్చేసింది. ఇప్పుడు క్రాక్ చూడండి, క్రాకు ఇక్కడ నుండి ఇలా వచ్చేసి లోపల ఇక్కడ నుండి ఇక్కడ వరకు పోయింది అనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ నుండి ఇలా పోయి యువత సైడ్ ఇక్కడికి వచ్చేసింది చూడండి, ఈ సూద్రికి ఉంది. తర్వాత వచ్చేసి రౌండ్ వచ్చేసి ఇక్కడ వరకు వచ్చింది అనమాట. అంటే ఈ సర్కిల్లోకి వచ్చేసింది, ఇక్కడ వరకు పోయింది లోపలికి. దీనివల్ల ఈ యొక్క బండి అనేది బీడింగ్ మారుతుంది. ప్లస్ షేక్ చూడండి, ఇక్కడ చామర అనేది కదులుతుంది అనమాట ఏడు కాడికి. అదిగో క్లియర్ చూస్తే అర్థమైంది, ఎక్కడ కాడికి ఓపెన్ అయింది, పైకి కిందకి వెళ్ళిపోతుంది. చూసారా, దీనికి అసలు ఏమీ ట్రబుల్ లేకుండా ఆటోమేటిక్గా ఈ యొక్క బండి బీడింగ్ రన్నింగ్లో బీడింగ్ అనేది మారి ఇలా అయిందనమాట. అసలు 90% మెయిన్ చాంబర్ ఎందుకు పడింది? సిఆర్ బేరింగ్లు మనం టైట్ అనేది కలవకపోతే ఒకవేళ చాంబర్ అనేది సిఆర్ బేరింగ్లు ఊడి ఈ కనెక్టింగ్ రాడ్ చెప్ప అనేది ఊడి, ఈ సిఆర్ బోల్ట్ ఊడి ఈ యొక్క చెప్ప అనేది దానికి మనకి ఆపోజిట్ రావడం వల్ల లెఫ్ట్ కానీ రైట్ కానీ ఈ యొక్క చాంబర్ అనేది పగిలిద్ది అనమాట, మెయిన్ చాంబర్. కానీ అలాంటిది ఏం లేదు, ఏ సిఆర్ మొత్తం పర్ఫెక్ట్నే ఉన్నాయి. తర్వాత వచ్చి బోర్ మొత్తం కూడా పర్ఫెక్ట్నే ఉంది, క్రాంక్ కూడా ఎగ్దమ్ ఉంది. తర్వాత వచ్చేసి బుష్ ప్లేట్ మొత్తం కూడా బాగానే ఉంది, మెయిన్ బుష్ కూడా లేదు. కానీ చాంబర్ మాత్రం బీటింగ్ మారి పగిలిపోయింది. ఇది విచిత్రం అనమాట. నా లైఫ్లో ఫస్ట్ టైం అలాంటి ఈ యొక్క సిఆర్ బేరింగ్ అనేది, ఈ యొక్క సిఆర్ బోల్డ్ అనేది ఊడకోకుండా వేరే తేడా ఏమి రాకుండా ఈ యొక్క ఇంజన్ చాంబర్ అనేది పగలడం, కొన్ని వింతలు అనేది ఇలా జరుగుతాయి అనమాట. ఓకే, ఇప్పుడు దీనికి మొత్తం కూడా శుభ్రంగా తీసేసి వేరే పార్ట్స్ వేసి ఎక్కిద్దాం.
ఓకే ఫ్రెండ్స్, ఛాంబర్ డిస్పోజల్లో తీసుకొచ్చిన చూడండి ఎలా ఉందో. ఫస్ట్ ఎక్కడ నీట్ ఇక్కడే మనం చెక్ చేసేది అనమాట, ఎందుకంటే ఇక్కడ క్రాక్ వచ్చింది దానికి. తర్వాత వచ్చి క్రాంక్ మనం బౌండరీ పంపించి క్రాంక్ బుష్ చేయించినాం. చూడండి క్రాంక్ కూడా ఎలా తిరుగుతుంది అనేది. ఓకే, ఫ్రీగా తిరుగుతుంది అనమాట, మంచిగా సెట్ అయింది ఇది బుష్లు అనేది. తర్వాత వచ్చి ఎడ్డు కూడా చేయించినాం, కొద్దిగా వాల్స్ వీక్ ఉండటం వల్ల. ఇప్పుడు మొత్తాన్ని కూడా సెట్ చేద్దాం గడ్డ. ఓకే ఫ్రెండ్స్, ఇంజిన్ గడ్డ మొత్తం కూడా సెట్ చేసిన చూడండి ఎంత నీట్గా ఇంజన్ ఛాంబర్లో పార్ట్స్ మొత్తం కూడా శుభ్రంగా సర్వీసింగ్ చేసి సెట్ చేసిన ఇంజన్ గడ్డ చూడండి ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు గడ్డ ఓకే. ఇప్పుడు దీన్ని ఈ ట్రాలీకి ఎక్కించేద్దాం.
ఓకే ఫ్రెండ్స్, బండి మొత్తం కూడా ఫిట్టింగ్ అయిపోయింది. ఇంజన్ బండి పెట్టి మొత్తం ఫిట్టింగ్ చేయడం అయిపోయింది. ఇప్పుడు దీనికి వచ్చేసి పట్టిన పార్ట్స్ ఏంటంటే దీనికి చాంబర్ మెయిన్ బయలుంది కాబట్టి ఈ యొక్క చాంబర్ మాత్రమే ఓన్లీ ఈ డిస్కోలో తీసుకొచ్చేసినాం. తర్వాత వచ్చేసి దీనికి క్రాంక్ బుస్సులు వేయించిన, తర్వాత హెడ్ కూడా చేయించిన అనమాట. హెడ్ అనేది కొద్దిగా వీక్ ఉంది. తర్వాత వచ్చేసి ఇంజన్లో మన దీనికి క్యాంప్ పాలస్, ఆయిల్ పంపు, ఈ చిన్న చిన్న పార్ట్స్ పట్టినాయి. టోటల్ మొత్తం ఖర్చు వచ్చేసి దీనికి చాంబర్ వచ్చేసి డిస్కోజులోది 2500 తీసుకుంటాం. తర్వాత వచ్చేసి ఈ ఫౌండరీ బిల్లు ఈ యొక్క 3000. తర్వాత వచ్చేసి ఇక్కడ సామాన్లు ఇవన్నీ కూడా ఖర్చు మొత్తం కూడా వచ్చేసి 8500 చిల్లర వచ్చిందనమాట. ఓకే, ఇప్పుడు ఈ యొక్క బండిని మనం స్టార్ట్ చేసి బీటింగ్ అనేది విందాం. అన్న బండి స్టార్ట్ చేయ, ఇప్పుడు ఆన్ చేసేది. ఓకే, స్టార్ట్ అయింది బండి. బీటింగ్ పర్వాలేదు, బాగానే ఉంది. ఓకే, బీడింగ్ పర్లేదు, బాగానే ఉంది. అన్న బండి అన్న చూసారుగా ఈ యొక్క బండి సిఆర్ బేరింగ్ కొట్టే తలకే ఈ యొక్క ఇంజన్ ఛాంబర్ అనేది పగిలింది అనమాట. ఇది మాత్రం చాలా విచిత్రంగా ఉంది. ఎందుకంటే ఎలాంటిది 90% జరగడం అనేది నేను చూడలేదనమాట. ఇలా రన్నింగ్లో పోతుంటే అకస్మాత్ బీడింగ్ మారింది అంటే తీసుకొచ్చిండు. చూస్తే ఓపెన్ చేసి చూస్తే అక్కడక్కడ పిస్టన్ చూస్తే బాగానే ఉంది, క్రాంకు బాగానే ఉంది, బుస్సులు బాగానే ఉంది, చూసారు మొత్తం కూడా బాగానే ఉంది. చూస్తే ఓన్లీ ఛాంబర్ ఒకటే పగిలి బీటింగ్ అనేది ఒకటి వస్తుంది అనమాట. దీనికి వచ్చేసి ఈ ఛాంబర్ ఎందుకు పగిలిందని నా డౌట్ ఏంటంటే, ఎందుకు పగిలింది అనేది నాకు తెలిసి బట్టి కొద్దిగా గొప్ప అది వరకు కొద్దిగా ఓటు వచ్చి ఉండొచ్చు ఛాంబర్ అనేది గ్యాస్ వచ్చినప్పుడు. తర్వాత వచ్చేసి రన్నింగ్లో హెవీ లోడ్ పడినప్పుడు ఈ ఛాంబర్ అనేది అదిరి ఈ యొక్క ఛాంబర్ అయినప్పుడు గ్యాస్ ఫామ్ అయినప్పుడు లోపల ఈ యొక్క ఛాంబర్ అనేది అదురుడికి క్రాక్ అనేది వచ్చి ఉండొచ్చు. లేకుంటే సాధారణంగా అయితే ఇట్లా క్రాకులు అనేది రాదనమాట ఛాంబరు. ఇలా అందరి బళ్ళు వస్తాయంటే అందరి బళ్ళు అయితే 90% రావు, ఏదో ఒకటి 100లో ఒకటి. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.